సూర్యాపేట ప్ర- పట్టణ ప్రజలకు మరి ఆర్టీసీ సూర్యాపేట డిపో తరఫున అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం మరి కళ్యాణానికి వెళ్ళలేని భక్తుల కొరకు ఆర్టీసీ మరి తమ తలంబ్రాల బియ్యంని తెప్పించడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ విలువ నూట యాభై ఒక్క రూపాయలు. ఇక్కడ కట్టినట్లయితే అటువంటి తలంబ్రాల ప్యాకెట్ను అక్కడికి వెళ్ళలేని భక్తుల కొరకు వారం లోపల తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరికి అందరికీ అందజేయడం జరుగుతుంది. కావలసిన వారు తప్పనిసరిగా బుక్ చేసుకోగలరు. అదేవిధంగా మరొకసారి ఆర్టీసీ సూర్యాపేట డిపో తరఫున పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఇట్లు మీ డిపో మేనేజర్, సూర్యాపేట.